మూడవ అధ్యాయము. వేగిరపడవద్దు, ఇది మహాక్షేత్రము. ఇందు ధనలక్ష్మీదేవి కరుణచే కుబేరుని వద్ద ధనము మీరు పొందాలంటే నేను చెప్పిన విధానము ఆచరించినచో శీఘ్రముగా ధనప్రాప్తి కలుగును అని విధానము కూడా చెప్పి అదృశ్యమైనారు. అంతట వైశ్యులిద్దరును ఆశ్చర్యము పొంది అచ్చటనే ఉండి వ్యాపారములు చేయుచు కొంతకాలము ఆ దేవాలయములందు బస చేస్తూ వృద్ధ దంపతులు బోధించిన విధులు తూచా తప్పకుండా ఇద్దరూ వ్రతము చేయుచున్నారు. కాలము గడిచిపోవుచూ ఉన్నది. ఇంటి దారి మార్గమునన్వేషించుచు ధనము పొందవలెనని ఆశతో వారి భార్యాపుత్ర గృహాదులకు చేరిరి. వారి వారి పూర్వజన్మ సుకృతముచే వారాచరించిన శ్రీ ధనలక్ష్మీ కుబేర వ్రతాదులచే ఒకనాటి అర్ధరాత్రి పరమ పావన నేత్రియగు ధనలక్ష్మి యొక్క ధనాధిపతియగు కుబేరుని యొక్క సంపూర్ణ అనుగ్రహం లభించగా వారిరువురి స్వప్నమున ధనలక్ష్మీ కుబేరులు దీవించి వెళ్ళిరి. ఆ దీవెన ఫలముగా మరునాడు ఉదయం మేల్కొనగా పై వృత్తాంతమంతయు ఒకరినొకరు తర్కించుకొని వ్యాపారాదులు చేయుచూ ఉండిరి. క్రమేపీ ధనవంతులుగా మారి కీర్తి గడించి ఉన్నారు. కొంతకాలము తర్వాత దేవదూరుడు ఐశ్వర్య మదముచే పిసినారితనముచే ఆ ధనాకర్షణ శ్రీ లక్ష్మీ సహిత కుబేర వ్రతమును మరిచినాడు. వ్రతము ఆచరింపకపోవుట వలన జ్యేష్ఠాదేవి వచ్చి దేవదూరుని గృహములో తాండవించుట ప్రారంభించెను. ఈ కారణమున దేవదూరుడు శ్రీ లక్ష్మీ కుబేర దేవత వలన పొందగలిగిన ఐశ్వర్యము వ్యాపారములో నష్టము వచ్చి ధనము కోల్పోయి తుదకు భార్యాపుత్రులను అన్నపానాదులకు పస్తులుండవలసిన పరిస్థితి ఏర్పడెను. కానీ దేవదత్తుడు మాత్రము తన ఐశ్వర్యమును అంతయు ధనలక్ష్మి కుబేర దేవతల అనుగ్రహ ప్రసాదముగా భావించి వ్రతము క్రమము తప్పకుండా ఆచరించెడివాడు. కావున ఇతని గృహములో అష్టలక్ష్మీ దేవతలు ఆశ్రయించి ఉండెడివి. ఒకనాడు తన అహంకారమును చంపుకొని దేవదూరుడు దేవదత్తుని స్వగృహమునకు ఏగి తనకు ఆర్థిక సహాయము చేయమని ప్రార్థించగా అంతట దేవదత్తుడు, నీవు ఆ వృద్ధ దంపతులు ఉపదేశించిన వ్రతమును నియమముగా క్రమం తప్పి ఆచరించకపోవుట వలననే నీకు ఈ కష్టములు సంప్రాప్తించినవని జ్ఞప్తికి చేసి కొంత ధనము ఒసంగి పంపెను. ఈ విషయమును వెంటనే భార్యాపుత్రులకు దేవదూరుడు తెలుపగా వారు వెంటనే శ్రీ లక్ష్మీ కుబేర వ్రతము మరలా భక్తితో చేసి తమ తప్పిదము క్షమింపమని శ్రీ లక్ష్మీ సహిత కుబేరదేవుని వేడుకొనెను. తర్వాత వారు ధనలక్ష్మీ కటాక్షముచే కొద్ది దినములకే వ్యాపారంలో లాభములు వచ్చి ధనవంతులు అయిరి.
గాన ఆనాటి నుండి అన్ని ప్రాంతములందు ధనలక్ష్మీ కుబేర వ్రతమును ఆచరించి కృతార్థులగుచున్నారు. ఈ వ్రతము పదకొండు సార్లు ఆచరించినచో ధనధాన్య వృద్ధి కలుగును. ఐదు సార్లు ఆచరించినచో సంతాన వృద్ధి కలుగును. మూడు సార్లు ఆచరించినచో వివాహము అగును. పదహారు సార్లు ఆచరించినచో వ్యాపారాభివృద్ధి కలుగును. ఇరవై ఏడు సార్లు ఆచరించినచో శాశ్వత ధన సౌభాగ్యవంతుడు అగును. తొమ్మిది సార్లు ఆచరించినచో దారిద్ర బాధల నుండి దూరుడై ధనవంతులు అగును. ఇరవై సార్లు ఆచరించినచో పదవి, ధనము, కీర్తి, సంతానము, దైవానుగ్రహము మున్నగు విశేష సౌఖ్యములు పొందగలరని స్కాంద పురాణమునందు పేర్కొనబడినది. ఏ మానవుడు భక్తితో, తగిన శక్తితో, దీక్షతో ధనలక్ష్మీ కుబేర వ్రతం సమాప్తి చేయునో అతడు ఆయా దేవతల కరుణచే ఇహ పర సౌఖ్య రూపమైన ధనధాన్యాది సంపత్తులను పొంది కీర్తివంతులై విరాజిల్లుదురు. ఇది నగ్న సత్యము.